ప్రధాని నరేంద్ర మోదీకి బీజేపీకి ఈసారి సొంతంగా మెజార్టీ రాలేదు కాబట్టి తెలుగుదేశం జనతాదళ్ యునైటెడ్ మీద ప్రధానంగా ఆధారపడతారు. కాబట్టి మంత్రివర్గం, కేంద్ర క్యాబినెట్ దీంట్లో స్వరూపంలో మార్పు వస్తుంది. అలాగే నిర్ణయాలు వీటన్నిటిలో కూడా వీటి పాత్ర ప్రభావం పెరుగుతాయి, వీళ్ళ షరతులు లేకపోతే ఒత్తిళ్లు పెరుగుతాయని కొంతమంది అంచనాలు వేశారు. కానీ దేశంలో ఇప్పుడు మొత్తంగా ఉన్న వాతావరణం, అలాగే ఎన్డీఏలో 200 పైన స్థానాలతో బీజేపీ అతిపెద్ద పార్టీగా ఉన్న పరిస్థితుల్లో అది పెద్దగా సాధ్యమయ్యేది కాదు అని చాలాసార్లు రుజువైంది. అలాగే ఇప్పుడు ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా విషయంలో వాళ్ళేం మాట్లాడకపోవటం, వీళ్ళేం అడగకపోవటం లాంటివి చూస్తే కూడా మనకు ఆ సంగతి అర్థమవుతుంది. మంత్రివర్గంలో కూడా కీలకమైన శాఖలు ఇతర ఈ మిత్రపక్షాలకు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు అంటే 9వ తారీఖు జూన్ 9న మంత్రివర్గం ఏర్పడింది. ఈరోజు ఆ క్యాబినెట్ సబ్ కమిటీలు అవి ఇవి ఏర్పడ్డాయి. వీటిలో చూస్తే గతంతో పోలిస్తే కొంచెం ప్రాతినిధ్యం ఎన్డీఏ భాగస్వాములకు పెంచారు. కానీ అంటే గత 2 సార్లు బీజేపీకి పూర్తి మెజారిటీ ఉంది, ఇప్పుడు పూర్తి లేదు కాబట్టి వీళ్లకు ప్రాతినిధ్యం పెంచారు. కానీ అతి కీలకమైన వాటిలో వాళ్ళకేమి ఇవ్వలేదు. ఉదాహరణకు అతి కీలకమైన క్యాబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీ అంటే భద్రతా విషయాల క్యాబినెట్ సబ్ కమిటీ, అది అన్ని భద్రతా విషయాల మీద నిర్ణయాలు తీసుకుంటుంది. అలాగే రక్షణ వ్యయం ఏంటి, కీలకమైన నియామకాలు ఎలా చేయాలి, ఇవన్నీ దీంట్లో ప్రధానమంత్రి ఉంటారు, అట్లాగే రక్షణ మంత్రి, హోంమంత్రి, ఆర్థిక మంత్రి, విదేశాంగ మంత్రి. వీళ్ళెవ్వరూ మిత్రపక్షాల వాళ్ళు లేరు, వీళ్ళందరూ బీజేపీ వాళ్ళు. అంటే కీలకమైన శాఖలు ఆయువు పట్టు ఇప్పటికి కూడా పూర్తిగా బీజేపీ చేతుల్లోనే ఉంది. కాబట్టి ఈ కమిటీ అది సెక్యూరిటీ అఫైర్స్ క్యాబినెట్ కమిటీ, దీంట్లో ఇంకెవ్వరు లేరు. కాకపోతే రెండోది ఒకటి ఉంది, దీన్ని కూడా, ఇది కూడా ముఖ్యమైనదే కానీ అంత ముఖ్యం కాదు. రెండో స్థానం, దీన్ని సూపర్ క్యాబినెట్ అంటారట. ఇది కమిటీ ఆన్ పొలిటికల్ అఫైర్స్ అంటే రాజకీయ వ్యవహారాలు చూసే కమిటీలో ఆర్థిక రాజకీయ వ్యవహారాలు, దీంట్లో తెలుగుదేశం యువ మంత్రి రామ్మోహన్ నాయుడుకు అవకాశం కలిగించారు. కానీ రెండో వైపును చూస్తే ఎన్డీఏ నుంచి మాత్రం చిన్న పార్టీ అది, హిందుస్థాన్ అవామీ మోర్చా, బీహార్లో కొంతకాలం ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన జితన్ రామ్ మాంజీ, ఆయన్ను సభ్యుడిగా పెట్టారు. సో వీళ్ళిద్దరూ మంత్రులు. ఇక ఆ తర్వాత లలన్ సింగ్, ఈయన జనతాదళ్ యునైటెడ్, ఈయనను కూడా ఆర్థిక విషయాల కమిటీలో ఈయన్ను పెట్టారు. మరొకరిని ఇంకో దాంట్లో పెట్టారు. కాబట్టి మొత్తం మీద కనుక చూస్తే జాగ్రత్తగానే పెట్టారు. అంటే ప్రాతినిధ్యం ఏదో ఇచ్చినట్టు కనిపిస్తున్నా వీళ్ళకి అతి కీలకమైన శాఖల్లో ఇవ్వలేదు. అందులో ఇంకొక ముఖ్యమైన అంశం ఏమంటే ఈ ఇద్దరిని కలిపి ఒక కమిటీలో పెట్టలేదు కీలకమైన శాఖల్లో. అది మనం గమనిస్తాం. ఇప్పుడు ఉదాహరణకు రామ్మోహన్ నాయుడు ఉన్న దాంట్లో జేడీయూ వాళ్ళని పెట్టలేదు, జేడీయూ ఉన్న దాంట్లో టీడీపీ వాళ్ళని పెట్టలేదు. ఎందుకు? దీన్ని మనం తేలిగ్గానే ఊహించవచ్చు. అంటే వీళ్ళ మీద ఆధారపడినప్పటికీ కూడా వీళ్ళిద్దరూ కనుక ఒక కమిటీలో ఉంటే నిర్ణయాన్ని వాళ్ళు ప్రభావితం చేస్తారేమో అనే ఒక సందేహం బీజేపీకి ఉంది. అవకాశం లేకుండా చేయటం కోసం అసలు వీళ్ళిద్దరు కలిసి ఒక కమిటీలో లేకుండా చేశారు. ఇప్పుడు జితన్ రామ్ మాంజీ, రామ్మోహన్ నాయుడు అంటే ఆయన పార్టీ చిన్నది, ఆ పార్టీ చేయగలిగింది ఏమీ ఉండదు ఆయనది, అది కూడా బీహారే ఆయనది కూడా. కాబట్టి ఈ కమిటీల ఏర్పాట్లో కూడా బీజేపీ ముందు చూపు, అలాగే మిత్రపక్షాలను కట్టడి చేయాలి అనేటటువంటి వాళ్ళ వ్యూహం చాలా స్పష్టంగా కనిపిస్తాయి. అలాగే ఈ పార్టీలకు కూడా, తెలుగుదేశం పార్టీకి కానీ జనతాదళ్ యునైటెడ్ కానీ, వాళ్ళకు తమ రాష్ట్రాల్లో తమ పాలన, తమ పార్టీలు, ప్రభుత్వాలు నిలదొక్కుకోవడానికి కావాల్సిన సహాయం తెచ్చుకోవాలి అన్న దాని మీదే వాళ్ళ ఆసక్తి, దృష్టి కేంద్రీకృతమైంది. ఆ మాట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పారు. నితీష్ కుమార్ అయితే వచ్చే ఎన్నికల్లో గెలవటమే ఆయనకు ఒక లక్ష్యంగా ఉంది. కాబట్టి వీళ్ళేమి జాతీయ వ్యవహారాల్లో పట్టుపట్టి ఇది ఇలాగే ఉండాలి అలాగే ఉండాలని చెప్పే అవకాశం ఉండదు. కాబట్టి వాళ్ళు కమిటీల్లో ఉన్నప్పటికీ కూడా పూర్తిగా బీజేపీ మాట అక్కడ చలామణి అవుతుంది.